భారత జట్టు ఇప్పుడు వరల్డ్ కప్లో ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. ఆస్ట్రేలియా లాంటి ఒక పటిష్టమైన జట్టును చిత్తుగా ఓడించింది. అయితే దీని వెనకాల ఎవరైనా ఉన్నారు, ఒక సూపర్ పవర్ ఉంది అంటే సూపర్ పవర్ కన్నా కూడా జెమీమా అద్భుతమైన సెంచరీ ఉంది. 127 పరుగులతో తను నాట్అవుట్గా నిలిచి ఆ ఆనందాన్ని, అలాగే భారత జట్టు అంటే ముఖ్యంగా మహిళల జట్టు ఫైనల్స్లోకి అడుగు పెట్టడానికి తను చేసిన కృషి అంతా ఇంత కాదు. అయితే దీనిపైన మన భారత జట్టు పురుషులకు సంబంధించిన క్రికెట్ దిగ్గజాలు షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే గతంలో జెమీమా అంటే లాస్ట్ టైం వరల్డ్ కప్కి సంబంధించి కానీ కొన్ని కీలకమైన ఐసీసీ టోర్నమెంట్లో తను సెలెక్ట్ కానప్పుడు తను రోహిత్ శర్మను ఆశ్రయించింది. రోహిత్ శర్మ ఎన్నో సందర్భాల్లో జెమీమాకు అండగా నిలిచాడు. అంతేకాకుండా తనకి సంబంధించి అంటే ఒక క్రికెటర్గా ఒక ఐసీసీ టోర్నమెంట్లో తుది జట్టులో అవకాశం రాకపోతే ఆ ఆటగాడికి కానీ లేదా ఆ ఆట ఆడే వాళ్ళకి కానీ ఎంత మానసికమైన ప్రెషర్ ఉంటుందో అర్థం చేసుకుని తనకి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చాడు. ఇదే విషయాన్ని జెమీమా చెప్పింది తన పోస్ట్ ప్రజెంటేషన్ మ్యాచ్లో. అలాగే రోహిత్ ఏమన్నాడంటే, ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలలో మనిషికి ఎన్నో రకాల ఎదురు దెబ్బలు తగులుతాయి. ఆ ఎదురు దెబ్బల్ని తట్టుకుని ఒక ఆటగాడు లేకపోతే ఒక ఆట ఆడేవాళ్ళు ముందుకు వెళ్ళారంటే అది ఖచ్చితంగా వాళ్ళలో ఉన్న will power అలాగే కాన్ఫిడెన్స్. జెమీమాలో అది కావాల్సినంత ఉంది, టన్నుల కొద్దీ ఉంది. భారతదేశం నమ్మే ఒక పద్ధతిని, ఒక సూత్రాన్ని ఈరోజు జెమీమా తను కూడా ఆవహించుకుంది. కంగ్రాచులేషన్స్ జెమీమా. ఇక టీమిండియాకి ఎన్నిసార్లు శుభాకాంక్షలు చెప్పినా తక్కువే. ఇక జెమీమా ఫ్యూచర్ రాకెట్లా దూసుకెళ్తుంది అని చెప్పాడు. ఇక యువరాజ్ సింగ్ అయితే మాత్రం మహిళల జట్టు ఎంత అద్భుతమైన పోరాటం చేసింది అంటే ఒక్క నిమిషం నేను చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాను. నా నరనరాల్లో ఆ ఎమోషన్ నాకు కనిపించింది. అబ్బా, జెమీమా షాట్స్ చూసినా, తన ఆట చూసినా వారే వా, హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే అని అనిపించింది. ప్రతి ఒక్కరూ జట్టులో ఊహించని రీతిలో ఆటను ఆడారు. కంగ్రాచులేషన్స్ టీమిండియా, కప్పు మనదే అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, ఏం చెప్పాలి జెమీమా నీ గురించి, ఒక నమ్మకం, జెమీమా అంటే ఒక నమ్మకం, జెమీమా అంటే ఒక will power, Jemimah అంటే ఒక కాన్ఫిడెన్స్. ఇక టీమిండియా కోరుకునే గెలుపులో నీది ఒక కీలకమైన భాగం. బహుశా ఆస్ట్రేలియా లాంటి అపోనెంట్ పైన ఇంత అద్భుతమైన గెలుపు సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఇక ఒక స్టాండర్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఒక అద్భుతమైన చేస్ చేసి ఈరోజు మహిళల జట్టు అద్భుతంగా నిలిచింది. ఇక డిస్ప్లే అంటే ఒక నమ్మకం, ప్యాషన్, రెసిలెన్స్ ఇవన్నీ కూడా నీలో నాకు కనిపిస్తున్నాయి. టీమిండియాకు సంబంధించి అభినందనలు అంటూ విరాట్ కోహ్లీ ఇక చాలా అంటే చాలా అభినందనలు తెలిపాడు మన మహిళల భారత జట్టుకి. అంతేకాకుండా రాబోయే కాలంలో జెమీమా ఆట అద్భుతంగా ఉంటుందని పేర్కొన్నాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, అవును, ఆస్ట్రేలియాతో రెండో T20 match ఓడిపోయాము. కానీ ఇప్పుడు ఈ ఫైనల్స్లోకి ఎప్పుడైతే ఆస్ట్రేలియా జట్టు పైన మహిళల జట్టు గెలిచారో అప్పుడు ఒక్కసారిగా నేను ఆ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాను. ఒక ఆస్ట్రేలియా లాంటి పటిష్టమైన జట్టుపై గెలుపు సాధించడం అంటే అది మామూలు విషయం కాదు. దానిలో మహిళల జట్టు ఎరగదీసేశారు. ఇక కప్పు మనదే, కప్పు వచ్చిన తర్వాత మనందరం కలిసి పార్టీ చేసుకుందాం అంటూ పేర్కొన్నాడు. ఇక హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానిస్తూ, ఇక చేసింగ్లో భారత జట్టు మరొకసారి టైగర్ అని ప్రూవ్ చేసుకుంది. ఇంత గొప్ప టైగర్స్ ఉన్నప్పుడు టైగర్స్ ఎందుకు దూసుకు వెళ్ళవు చెప్పండి అంటూ ఇక వాళ్ళకి కంప్లీట్ అభినందనలు తెలిపారు. ఇంకా మన భారత జట్టులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యద్భుతమైన అభినందనలు తెలియజేశారు మహిళల జట్టుకి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.